Hi friends, Allu అర్జున్ని arrest చేశారు. ఎటువంటి సమాచారం లేకుండా హుటాహుటిన, అంటే పబ్లిక్ ఎటువంటి సమాచారం లేకుండా హుటాహుటిన ఈరోజు పదకొండున్నరకు అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళారు పోలీసులు. ఈ పోలీసులు ఇంటికి వచ్చేసరికి అల్లు అర్జున్ భార్య వాళ్ళందరూ షాక్ అయ్యారు. చూసి అక్కడికి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ని డ్రెస్ చేంజ్ చేసుకొస్తా అంటే కూడా పర్మిషన్ ఇవ్వలేదు. మేము బెడ్రూమ్ వరకు వస్తామంటని చెప్పారు. దానికి అల్లు అర్జున్ వాళ్ళ మీద పోలీసుల మీద అసహనం వ్యక్తం చేసిండు. అసహనం వ్యక్తం చేసి కాఫీ తాగి భార్యకు ధైర్యం చెప్పి, నువ్వు ఇట్లా బుగ్గ మీద కిస్ ఇచ్చి ధైర్యం చెప్పి, అక్కడే అల్లు అరవింద్, అల్లు శిరీష్ ఇంకా చాలామంది ఉన్నారు. అల్లు అరవింద్ కూడా ఆ పోలీస్ జీప్లో రావడానికి ప్రయత్నం చేసిండు, కానీ వద్దు అంటని చెప్పారు. వాళ్ళు ఫస్ట్ జీప్ ఎక్కి తర్వాత దిగిండు. అల్లు అర్జున్ మాత్రం సీట్ మధ్యలో కూర్చోబెట్టుకొని ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ రిమాండ్ రిపోర్ట్ తయారు చేసి గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్య పరీక్షలు పూర్తి చేసి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్ళి నాంపల్లి కోర్టులో వాదనలు విన్న తర్వాత అరెస్ట్ చేసిరు. చంచల్గూడ జైలుకి తీసుకెళ్ళారు. అల్లు అర్జున్ ఇట్లా అరెస్టు కావడం అనేది సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఆ రేవతి అనే మహిళ చనిపోయినందుకు అరెస్ట్ అయింది. ఆ రేవతి భర్త భాస్కర్ కూడా డైరెక్ట్గా మీడియాతోటి స్టేట్మెంట్ ఇచ్చిండు. అల్లు అర్జున్ అరెస్ట్ కావడం నాకు ఇష్టం లేదు, అసలు ఆయన తప్పు లేదు ఇందులో, నేను కావాలంటే కేసు వాపస్ తీసుకుంటానని చెప్పి కూడా మీడియాతోటి చెప్పిండు. అయినా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తీసుకెళ్ళిర్రు. అక్కడ భారీ బందోబస్తు భద్రతా ఏర్పాట్లు చేసిర్రు. ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ కావడం రాజకీయంలో కానీ సినీ రంగంలో కానీ టోటల్గా ఓన్లీ తెలంగాణ ఏపీ కాకుండా ఇండియా లెవెల్ మొత్తం కూడా అట్టుడికిపోతుంది. ఎందుకంటే అందరూ షాక్ అయిపోతారు ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ కావడం అనేది. ఆయన తప్పు లేదు. చాలామంది చాలా వరకు ఇట్లా ర్యాలీలు అయినప్పుడు తొక్కిసలాట్లు అవుతాయి. తొక్కిసలాట్లు అయినప్పుడు చనిపోవడం అనేది బాధాకరం. ఇది ఎవరు కావాలని చేయరు. దీంట్లో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను కావాలని చేసింది కాదు అంటే చెప్పి అల్లు అర్జున్ కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కావాలంటే కూడా చూసుకుంటామని చెప్పి pushpa two సినిమా ప్రొడక్షన్ సంస్థ కూడా వాళ్ళకు ధైర్యం ఇచ్చింది. అయినా కూడా ఇట్లా అరెస్ట్ కావడం అనేది బాధాకరం. ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ కావడం అనేది సినిమా రాజకీయ అన్ని రంగాలలో దుమారం రేగింది. ఎందుకంటే ఒక హీరో అరెస్ట్ కావడం అనేది, అది జనరల్గా తొక్కిసలాటలో అరెస్ట్ కావడం అనేది చాలా బాధాకరం. ఇంతకు ముందుకు యూపీలో బోలేబాబా ర్యాలీలో ఆయన ఆయన ర్యాలీలో నూట ఇరవై మంది చనిపోయారు తొక్కిసలాట జరిగి. ఆయనను అరెస్ట్ చేయలేదు ఎందుకంటని చెప్పి ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అండ్ ఎవరైనా రాజకీయ పార్టీలు వాళ్ళు వీళ్ళు చేసుకునే దాంట్లో తొక్కిసలాటలో చనిపోతే రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా అంటని చెప్పి అట్లా అవుతున్నాయి. ఇంకా టెంపుల్కు దేవ దేవాలయానికి సంబంధించిన కానీ ఆ టెంపుల్కు సంబంధించిన కానీ తొక్కిసలాటలో ఈ కుంభమేళాలో జరిగే తొక్కిసలాటలో అరెస్ట్ అయితే దేవుళ్ళని అరెస్ట్ చేస్తారా అంటని చెప్పి ఆర్జీవీ కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. కానీ ఇట్లా అరెస్ట్ కావడం అనేది అందరు షాక్ అవుతారు. అల్లు అర్జున్ తరపు న్యాయవాది వైసీపీ రాజ్యసభ ఎంపీ నిరంజన్ రెడ్డి వాదిస్తున్నాడు. ఆయన జగన్ మీకు సంబంధించిన కానీ వైసీపీ నాయకులకు సంబంధించిన కేసులన్నీ నిరంజన్ రెడ్డి వాదిస్తుంటాడు. ఆయన్నే వాదిస్తున్నాడు. ఆయన వాదించి అల్లు అర్జున్ క్యాష్ పిటిషన్ చేసిండు. క్యాష్ పిటిషన్ ఒకసారి ఇట్లా అరెస్ట్ వారెంట్ వచ్చిన తర్వాత క్యాష్ పిటిషన్ అనేది పదిన్నర ఉదయం పదిన్నర లోపు అయితేనే దాని మీద విచారణ చేయబట్టాల్సి వస్తుంది, తర్వాత అయితే కాదు అంటని చెప్పి హైకోర్టు న్యాయమూర్తి చెప్పిండు. తర్వాత వీళ్ళు మధ్యంతర బెయిల్ కోసం అప్లై చేస్తున్నారు. హైకోర్టు క్యాట్ పిటిషన్ అనేది మళ్ళీ ఒకవేళ వేస్తే సోమవారం వేయాల్సి వస్తుంది, ఎందుకంటే రేపు శనివారం తర్వాత ఆదివారం కాబట్టి వేయడానికి రాదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ allu arjun కండగా ఉంటున్నారు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీలో చిరంజీవి, నాగబాబు ఇద్దరు కూడా హుటాహుటిన allu arjun ఇంటికి వచ్చిండు. చిరంజీవికి వేరే షెడ్యూల్ నడుస్తుంది, షూటింగ్ నడుస్తుంది. షూటింగ్ని రద్దు చేసుకొని హుటాహుటిన విషయం తెలిసిన వెంబడే allu arjun ఇంటికి వచ్చి వాళ్ళ భార్యని వాళ్ళ అమ్మని కనుక్కొని ఏం జరిగింది అనేది వాళ్ళు మళ్ళీ డైరెక్ట్ అక్కడ నుండి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. allu arjun కండగా ఉన్నారు mega family. And mega family ఒకటే కాకుండా సినిమా ఇండస్ట్రీ మొత్తం మిగతా రాజకీయ నాయకులు కూడా అందరూ కూడా allu arjun కండగా ఉన్నారు. ఒక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పేసిండు, ఈ అరెస్టుకు సంబంధించి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఎటువంటి ఇన్వాల్వ్ కాలేదు, ఇది చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్పేసిండు. కానీ ఇట్లా జరగడం అనేది చాలా బాధాకరం. చాలామంది ట్రోల్ చేస్తున్నారు allu arjun రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే అల్లు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిర్రు అంటని చెప్పి చాలామంది ట్రోల్ చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ కొంచెం ఘాటు వ్యాఖ్యలు చేసిండు. సంధ్య థియేటర్ దగ్గర జరిగిన ర్యాలీలో ఒక మహిళ చనిపోయింది, ఒక బాబు చావు బతుకుల మధ్యన ఉన్నాడు. ఇప్పుడు ఆ కేసు పెట్టకపోతే మా మీద ప్రజలు తిరగబడరా, ఎందుకు కేసు పెట్టలేదని చెప్పి రివర్స్గా మా మీద అడగరా, అందుకనే మేము కేసు పెట్టాల్సి వచ్చింది. చట్టం తన పని తాను చేసుకోపోతుంది. అయినా సినిమా వాళ్ళు అనేది సినిమా తీస్తారు, డబ్బులు పెట్టి సినిమా తీస్తారు, మళ్ళీ డబ్బులు కలెక్షన్ చేసుకుంటారు, వాళ్ళ ఒక బిజినెస్, అది ఉచిత సేవ కాదు కదా. వాళ్ళు ఏమన్నా బార్డర్లో పోయి ఇండియా పాకిస్తాన్ మధ్యలో కాశ్మీర్లో ఆ బార్డర్లో యుద్ధం చేస్తారు, వాళ్ళకు కేసు పెట్టకపోనీకే అంటే చెప్పి ఆయన కొంచెం ఘాటు వ్యాఖ్యలు చేసిండు. ఇంకొకటి ఏమన్నాడంటే వాళ్ళ ఇంటి మనిషి మా పార్టీలో ఉన్నాడు, మా రాజకీయ పార్టీలో ఉన్నాడు, కానీ దానికి దీనికి సంబంధం లేదు కదా, చట్టం తన పని తాను చేసుకోబోతుందని చెప్పి ఆయన కొంచెం ఘాటు వ్యాఖ్యలే చేసిండు. సంధ్యా థియేటర్కి వచ్చిన ర్యాలీలో allu arjun ఒక్కడే లేడు, రష్మిక ఉంది, హీరోయిన్ రష్మిక ఉంది, మిగతా వేరే సభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కాకుండా ఓన్లీ allu arjun మీద మోపడం అనేది చాలా తప్పు, బాధాకరం. ఎందుకంటే ఒక హీరో ఆయన కావాలని చేసింది కాదు ఫ్యాన్స్ని. అయితే ఇక్కడ వినిపిస్తున్నది ఏంటంటే సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసుల దగ్గర ఫస్ట్ పర్మిషన్ తీసుకుంది అంటని చెప్పి సంధ్యా థియేటర్ యాజమాన్యం ఆ రిపోర్టుని చూపిస్తుంది. కానీ పోలీసులు కూడా ఏం చేస్తున్నారంటే ఆ సంధ్యా థియేటర్కి allu arjun రావడము వద్దు అంటని చెప్పి వాళ్ళు రిటర్న్ పిటిషన్ ఆ పేపర్ పంపించారంట. కానీ అది మాత్రం బయటికి రావలేదు. కానీ వాళ్ళు allu arjun ర్యాలీకి వస్తాడు అంటని చెప్పి వాళ్ళు పర్మిషన్ వాళ్ళు పర్మిషన్ కోసము అప్లై చేసారు. కానీ allu arjun ర్యాలీ చేస్తాడు అంటని చెప్పి ర్యాలీకి సంబంధించిన ఎటువంటి పర్మిషన్ అడగలేదు. అందుకని చెప్పి allu arjun మీద ఇట్లా చేయాల్సి కేసు వేయాల్సి వచ్చిందంటని చెప్పి వాళ్ళు చిక్కడపల్లి పోలీసులు పేర్కొంటున్నారు. allu arjun మీద వేసిన కేసులు కూడా ఒకటి సెక్షన్ బిఎన్ఎస్ సెక్షన్ నూట ఐదు, ఒకటి నూట పద్దెనిమిది. నూట ఐదు ప్రకారం ఐదు నుంచి పది సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఈ నూట పద్దెనిమిది ప్రకారం మూడు నుంచి ఐదు సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఈ నూట ఐదు అనేది నాన్ బెయిలబుల్ కేసు అది. అందుకని చెప్పి చాలా ఈ ఇదే నాన్ బెయిలబుల్ కేసు మీద ఆయన అరెస్ట్ కావడం జరిగింది. అయితే తర్వాత ఫైనల్గా అల్లు అర్జున్ తరపు న్యాయవాది హైకోర్టులో మధ్యంతర బెయిల్కి అప్లై చేసిండు. ఆ బెయిల్ కూడా వచ్చేసింది. యాభై వేల పూచికత్తుతో, వ్యక్తిగత యాభై వేల పూచికత్తుతో మధ్యంతర బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ పేపర్లు కూడా చంచల్గూడ జైలుకు పోయినాయి. జైలు అధికారులు పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అల్లు అర్జున్ని రిలీజ్ చేస్తారు.
ఇక్కడ allu arjun release అవుతున్న కోసం అని చెప్పి చంచల్గూడ జైలు దగ్గర ఫ్యాన్స్ చాలామంది ఫ్యాన్స్ వస్తున్నారు. చాలా ఫ్యాన్స్ రావడంతో వాళ్ళు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. allu arjun release అయినాక ఫ్యాన్స్ తోటి డైరెక్ట్ మాట్లాడతాడా, ఏమైనా స్టేట్మెంట్ చేస్తాడా, లేదా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతాడా అనేది చూడాల్సి ఉంది.
ఈ ఇది అల్లు అర్జున్ ఒక ఉదయం నుండి ఈరోజు pushpa టూ సక్సెస్లో ఎంజాయ్ ఉన్న అల్లు అర్జున్ని ఊహించని పరిణామాలతో ఈరోజు మొత్తం పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కేసుల చుట్టూ. కానీ ఇదైతే చాలా బాధాకరం. ఏ అభిమాని కూడా దీన్ని ఊహించుకోలేదు. ఎందుకంటే అల్లు అర్జున్కి ఒకరికి సంబంధించిన కాదు, మిగతా హీరోలు కూడా ఇటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు. ఇప్పటి నుండి వాళ్ళందరూ చాలా జాగ్రత్తతో ఉంటారని అనుకుంటున్నా. అల్లు అర్జున్ అరెస్ట్ కావడం తర్వాత రిలీజ్ అవ్వడం అనేది కొంచెం రిలీజ్ కావడం అనేది కొంచెం సంతోషం. తర్వాత ఈ కేసుని మధ్యంతర బెయిల్ కాబట్టి నాలుగు వారాల మధ్యంతర బెయిల్ వచ్చింది. తర్వాత ఆయన వేసుకున్న క్యాష్ పిటిషన్ మీద ఈ క్యాష్ పిటిషన్ ఈ జనవరి ఇరవై ఒకటికి వాయిదా పడింది. ఇదే ఫ్రెండ్స్ అల్లు అర్జున్ అరెస్ట్ కావడం తర్వాత రిలీజ్ కావడం అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.